Hi friends, welcome to Somu competitive guidance. T G P S C నుంచి మనం చూసుకున్నట్లయితే గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. అప్డేట్స్తో కూడినటువంటి వివరాలతో పాటుగానే గ్రూప్ టూకి సంబంధించినటువంటి నమూనా పరీక్షలు అనేటువంటిది ఒక సెంటర్ నిర్వహించడం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు, ఏ రోజున ఈ నమూనా పరీక్షలు అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారు అనేటువంటి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ రోజు ఉన్నటువంటి వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ టూకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక మనకి మొత్తం రెండు మేజర్ అప్డేట్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ మేజర్ అప్డేట్స్తో పాటుగానే రెండు వెబ్ నోట్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఒక వెబ్ నోట్ వచ్చేసి శాంపుల్ ఓఎంఆర్ సంబంధించినటువంటి అప్డేట్, అదే రకంగా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి వెబ్ నోట్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ రకంగా వేయడం జరిగింది అనమాట అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ వెబ్ నోట్ అనేటువంటిది దీన్ని చూసుకున్నట్లయితే గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఓఎంఆర్ బేస్డ్ దానికి సంబంధించినటువంటి వివరాలతోటి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పొందుపరుస్తున్నట్లు ఇందులో మనం తెలపడం జరిగింది అనమాట అండి. డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదహారు వరకు ఈ రెండు రోజులు మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా మనకి ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. డిసెంబర్ పదిహేనో తారీ పదిహేనో తారీఖున పది గంటల నుంచి పన్నెండున్నర వరకు paper one general studies general abilities ఉంటుందన్నమాట. ఇది బైలింగ్వల్ లాంగ్వేజ్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు లేకపోతే ఇంగ్లీష్ అండ్ ఉర్దూలో ఉంటుంది జరుగుతుందన్నమాట అండి. నెక్స్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ త్రీ నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు చూసుకున్నట్లయితే కనుక పేపర్ టూ ఉండడం జరుగుతుంది అనమాట అండి. పేపర్ టూ వచ్చేసి హిస్టరీ, పాలిటీ అండ్ సోషియాలజీ ఉండడం జరుగుతుంది అనమాట. ఇది కూడా బైలింగ్వల్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ డిసెంబర్ సిక్స్టీన్లో చూసుకున్నట్లయితే కనుక morning ten to twelve thirty వరకు చూసుకున్నట్లయితే ఎకానమీ పేపర్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఇది బైలింగ్వల్లో ఉండడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ డిసెంబర్ థర్టీన్త్న ఈవినింగ్ టైంలో చూసుకున్నట్లయితే three o'clock to five thirty వరకు మనకి పేపర్ ఫోర్ వచ్చేసి Telangana movement and state formation సంబంధించినటువంటి అప్డేట్స్ పేపర్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట అండి. సో చూసుకోండి, మీ ఎగ్జామ్ స్టార్టింగ్ టైం టైం నుంచి హాఫ్ అన్ అవర్ ముందు గేట్స్ అనేటువంటిది క్లోజ్ చేస్తున్నట్లుగా మనకి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఎట్లయితే గ్రూప్ త్రీ సర్వీసెస్ అనేటువంటిది కండక్ట్ చేశారో సేమ్ అలానే మనకి గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి కండక్ట్ చేస్తున్నట్లు ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. హాఫ్ అన్ అవర్ ముందే మనకి గేట్స్ అనేటువంటిది క్లోజ్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఓఎంఆర్ షీట్స్ అనేటువంటిది మనకి ట్వంటీయత్ నుంచి మనకి అవైలబిలిటీ ఉన్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. ఓఎంఆర్ షీట్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి శాంపుల్ ఓఎంఆర్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది అనమాట అండి. సో ఇది కూడా చూసుకున్నట్లయితే కనుక సేమ్ మనకి యాజ్ it is group త్రీకి సంబంధించినటువంటి ఎట్లయితుందో సేమ్ అలానే మనకి పొందుపరచడం జరిగిందనమాట అండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. Sixteen twelve twenty twenty four, fifteenth చూసుకున్నట్లయితే fifteen twelve twenty twenty four. Afternoon forenoon session అయితే ఏ ఎఫ్ఎన్ అని ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ అయితే కనుక ఏఎన్ అని ఉంటుంది అనమాట. ఇక్కడ మీ ఫోటో ఆల్రెడీ మీకు వచ్చేసి ఉంటుంది అనమాట అండి, మీ ఫోటో ఉంటుంది. అలాగనే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మీ హాల్ టికెట్ నెంబరు, మీ అప్లికేషన్ ఐడి అనేటువంటి ఉంటుంది అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక మనం హాల్ టికెట్ నెంబర్ అనే హాల్ టికెట్స్ అనేటువంటిది హాల్ టికెట్ నెంబర్ మనం బబ్లింగ్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం లేకుండానే ఈసారి గ్రూప్ త్రీలో కూడా సేమ్ ఎట్లా వేయడం జరిగింది అనమాట అండి. బుక్లెట్ అనేటువంటిది, ఓఎంఆర్ షీట్ అనేటువంటిది మన హాల్ టికెట్ నెంబర్ హాల్ టికెట్ నెంబర్ బబ్లింగ్ చేయకుండా కేవలం మన యొక్క సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అనేటువంటిది మాత్రమే మనం ఇక్కడ రాయాలని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట అండి. సో మన యొక్క పేరు, మన యొక్క father name, mother name, date of birth, test centre code, అదే రకంగా మన జెండర్, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేవనేటువంటిది ఫస్ట్ ఈ పార్ట్ ఏదైతే మనం బబ్లింగ్ చేయకుండా ఉన్నటువంటి పార్ట్ ఏదైతే ఉందో ఇది కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని దాని తర్వాతనే మనం క్వశ్చన్ ఈ మిగతా వర్క్ అనేటువంటిది మనం చేసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలపడం జరిగింది అనమాట అండి. సో మనకి క్వశ్చన్ పేపర్ బుక్లెట్ వచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ బుక్లెట్లో మనకి ఇట్లా క్వశ్చన్ పేపర్ బుక్లెట్ ఉండి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటి బ్లాక్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇన్విజిలేటర్ సిగ్నేచర్ ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ సంబంధించినటువంటి నెంబర్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. ఈ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబరే ప్రతి పేజ్లో మనకి ఇక్కడ ప్రతి పేజ్లో ఇట్లా అడ్డంగా మనకి క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ అనేటువంటిది సేమ్ అందులో ఉంటుందన్నమాట అండి. సో మీ question paper booklet number booklet వచ్చిన తర్వాత దాన్ని టియర్ చేసిన తర్వాత మొత్తం ఉన్నటువంటి పేజెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అన్ని క్వశ్చన్స్ వచ్చినాయా లేకపోతే ఏమైనా క్వశ్చన్స్ మధ్యలో మిస్ అయినాయా, వైట్ పేపర్స్ ఏమైనా వచ్చినాయా అనేటువంటి చూసుకుని అన్ని క్వశ్చన్స్ వచ్చిన తర్వాతనే తర్వాత ఈ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ ఏదైతే ఇక్కడ ఉందో దాన్ని మీరు ఇక్కడ రాసుకుని నేను మీకు ఇక్కడ సపోజ్గా మీకు రాయడం జరుగుతుంది అనమాట అండి. Two three six one two eight five one అనేటువంటిది నీకు నెంబర్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. సో ఇట్లా నేను టూకి ఇట్లా బబుల్ చేసుకోవడం, త్రీకి ఇట్లా బబుల్ చేసుకోవడం, సిక్స్కి ఇలా బబులింగ్ చేసుకోవడం. సో ఈ రకంగా ఉన్నటువంటి first question paper booklet number బుక్లెట్లో మొత్తం అన్ని క్వశ్చన్స్ వచ్చాయి అనుకున్న తర్వాతనే మీ బుక్లెట్ సంబంధించినటువంటి క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ ఇక్కడ రాయాలి. ఎందుకంటే ఒకవేళ ఈ బుక్లెట్ నెంబర్ మీరు రాసినప్పుడు ఆ బుక్లెట్ నెంబర్లో కొన్ని క్వశ్చన్స్ మిస్ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ తర్వాత మన ఓఎంఆర్ షీట్ అనేటువంటిది సపరేట్ ఇయర్ కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ పేపర్ బుక్లెట్లో అన్ని క్వశ్చన్స్ వచ్చిన తర్వాతనే then మీరు ఈ వర్క్ అనేటువంటి చేయాలన్నమాట అండి. మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పేపర్ వన్ రాస్తే పేపర్ వన్ దగ్గర రాసి మీరు దాన్ని బబ్లింగ్ చేయాలన్నమాట అండి. ఒకవేళ పేపర్ టూ అయితే కనుక టూ అని రాసి అక్కడ బబ్లింగ్ చేయాలన్నమాట, త్రీ అయితే అట్లా. తర్వాత ఇక్కడ మీ సిగ్నేచర్ అనేటువంటిది మీరు ఇక్కడ రాయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది ఈ పార్ట్ అనేటువంటిది మనం యూజ్ చేయకూడదు అనమాట అండి. ఈ part only office office use work purpose ఉంటుంది. ఇక్కడ మీ ఎవరైతే ఇన్విజిలేటర్ ఉంటారో ఇన్విజిలేటర్ అనేటువంటి వాళ్ళు సైన్ చేయడం జరుగుతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఏదైతే పారాగ్రాఫ్ ఇచ్చారో ఆ పారాగ్రాఫ్ అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా రాయాలన్నమాట అండి. మన హ్యాండ్ ఓన్ హ్యాండ్ రైటింగ్ తోటి రాయాలి. ఆ రాసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఆన్సర్స్ అనేటువంటిది మనం ఇవ్వాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, బ్లూ లేకపోతే బ్లాక్ పాయింట్ పెన్. ఒక క్వశ్చన్కి మీరు ఏదైతే స్టార్ట్ చేశారో అదే కలర్ ఇంక్ అనేటువంటిది వన్ ఫిఫ్టీయత్ క్వశ్చన్ కూడా మీరు ఇవ్వాలన్నమాట అండి. మధ్యలో మీరు పెన్స్ అనేటువంటిది చేంజ్ చేయకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వివరణ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి దాని వివరాల్లోకి మనం వెళ్ళిన దానికి అట్లయితే కనుక, సో మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదండి, ఏదైతే ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుందో దానికి హాఫ్ అన్ అవర్ ముందు గేట్స్ అనేటువంటిది క్లోజ్ చేస్తారు కాబట్టి మీ ఎగ్జామినేషన్ సెంటర్కి మీరు ఎర్లీగా వెళ్తే మీకు ఎంతగానో యూజ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. మీ హాల్ టికెట్స్ అనేటువంటిది వన్ వీక్ ముందు అంటే నైన్త్ డిసెంబర్ నుంచి మీకు హాల్ టికెట్స్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు కలిగిస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఈ హాల్ టికెట్ సంబంధించినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్తున్నారో ఆ క్యాండిడేట్ తప్పనిసరిగా బ్లూ లేకపోతే black ball pen ball point పెన్నే తీసుకెళ్ళాలన్నమాట అండి. ఏ విధమైనటువంటి జెల్ పెన్స్ ఏవి మీరు క్యారీ చేయాల్సిన చేయకూడదు. బ్లూ లేకపోతే బ్లాక్ బాల్ పాయింట్ పెన్నే తీసుకెళ్ళాలన్నమాట. మీరు ఎగ్జామినేషన్కి వెళ్తున్నప్పుడు ఈ రెండు మెన్షన్ చేశారు కదా అని చెప్పి రెండు కలర్ పెన్స్ మీరు తీసుకెళ్ళకండి. ఏదైనా ఒకటే కలర్ పెన్ మీరు తీసుకెళ్ళండి. తీసుకెళ్తే బ్లూ కానీ లేకపోతే బ్లాక్ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒక కలర్ మీరు పెన్ తీసుకెళ్ళి దాంతో మీరు మీ టోటల్ ఎగ్జామ్ అనేటువంటిది ఫస్ట్ పేపర్ నుంచి ఫోర్త్ పేపర్ వరకు ఆ పెన్స్ తోటే మీరు చేయండి అనమాట అండి. ఎందుకంటే మధ్యలో కలర్ చేంజ్ అయినా కానీ వారు వ్యాలిడ్ చేయరనమాట. అదే రకంగా హాల్ టికెట్ అనే హాల్ టికెట్ మీద మీ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది పేస్ట్ చేయాలని చెప్పి తెలపడం జరిగింది. దాంతోపాటుగానే మీ original photo I D card issued by the government తీసుకెళ్లాలని చెప్పి తెలపడం జరిగింది. లైక్ ఆధార్ కార్డ్ కానీ, పాన్ కార్డ్ కానీ, మనకి ఓటర్ ఐడి కానీ, సో ఇటువంటిది మీరు తీసుకెళ్లాలని చెప్పేసి మనకి ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. కంపల్సరీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఏదైతే మన హాల్ టికెట్ మీద మనం స్టిక్ చేస్తామో అది త్రీ మంత్స్ బిఫోర్ the మనం స్టిక్ చేయాలని చెప్పి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రెండు ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఇప్పుడు ఏమైనా చేంజెస్ వచ్చినట్లయితే కనుక మీరు మీ యొక్క ఫొటోస్ అనేటువంటిది కొత్తవి అప్లోడ్ చే స్టిక్ చేయాలని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఒకవేళ హాల్ టికెట్ మీద కనుక మీ ఫోటో బ్లర్డ్గా వచ్చినట్లయితే కనుక, ఏదన్నా ఇంప్రాపర్గా మీ ఫోటో వచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా మీరు త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ తీసుకోవాలి. దాంతో పాటుగానే గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది, అంటే గెస్టెడ్ ఆఫీసర్ కానీ లేకపోతే మీ లాస్ట్ ప్రిన్సిపల్ సంబంధించినటువంటి సైన్ కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట అండి. హాల్ టికెట్ అనేటువంటిది ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకెళ్ళాలి. ఒకటే ఒక హాల్ టికెట్తో పాటుగా ఒక ఒరిజినల్ ఐడి కార్డ్ అనేటువంటిది ఫిజికల్ ఫామ్, జిరాక్స్ కాదండి, ఫిజికల్ ఫామ్లో తీసుకెళ్ళాలన్నమాట. అది పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డ్ కానీ, ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా మీరు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. సో ఆల్రెడీ మీకు మెన్షన్ చేసింది చేశాను కదండి, ఏదైతే ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుందో రెండు సెషన్స్లో జరుగుతుంది కాబట్టి టెన్ ఓ క్లాక్ జరిగేదానికి నైన్ థర్టీ కల్లా గేట్స్ క్లోజ్ చేస్తారు. త్రీ ఓ క్లాక్ జరిగే జరిగేటువంటి ఎగ్జామ్స్కి టూ థర్టీ కల్లా గేట్స్ అనేటువంటిది క్లోజ్ చేస్తున్నట్లు ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఏ విధమైనటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేటువంటిది ఏమీ తీసుకెళ్ళకూడదని చెప్పేసి ఇందులో మనకి తెలియజేయడం జరిగిందనమాట అండి. ఏమైనా ఉంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ సెంటర్లో మీరు దాన్ని డిపార్ట్ చేయాలని చెప్పేసి కూడా మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మీకు బయోమెట్రిక్స్ కూడా తీసుకుంటారు. బయోమెట్రిక్స్ ఫొటోస్ ఇవన్నీ తీసుకుంటారు కాబట్టి మీ మీ హ్యాండ్కి మీరు మెహందీలు కానీ ఇవేమి పెట్టుకోకుండా ఉంటే మంచిదని చెప్పేసి, టాటూలు కూడా వేసుకోకూడదని చెప్పేసి ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటిది ట్వెల్త్ దాంట్లో చెప్పడం జరిగింది అనమాట అండి. Candidate required to take the hall ticket in presence of invigilator. And మన హాల్ టికెట్ మీద సైనింగ్ బ్లాక్ అనేటువంటిది ఉంటుంది అనమాట, క్యాండిడేట్ ఉంటుంది. అలాగనే మనకి సమ్ మనం చూసినట్లయితే కనుక ఇన్విజిలేటర్ సంబంధించిన సైన్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. సో దాంట్లో మీ సైన్ దగ్గర మీ సైన్ ఓన్లీ ఇన్విజిలేటర్ ప్రెజెన్స్లో మీరు పెట్టాలని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. కరెక్ట్గా బబ్లింగ్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి శాంప్లింగ్ బబ్లింగ్ సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్ కూడా మనకి ఆల్రెడీ ప్రొవైడ్ చేసినట్టుగా దానికి సంబంధించినటువంటి వివరాలు మీకు ఆల్రెడీ తెలపడం జరిగిందని కదండి తెలపడం జరిగిందనమాట. సో ఈ రకంగా క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అనేటువంటిది మీరు చేయాలి, కరెక్ట్ బబ్లింగ్ చేయాలి. రాంగ్ బబ్లింగ్ చేస్తే ఎట్లుంటుంది అనేటువంటిది దానికి సంబంధించినటువంటి బ ఏదైతే ఓఎంఆర్ షీట్ ఉంటుందో దాని బ్యాక్ సైడ్ మనకి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది వేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక మిగతా ఈ మాల్ ప్రాక్టీస్ సంబంధించినటువంటి ఇదంతా నార్మల్ అనమాట అండి. అలాగే మీరు చూసుకున్నట్లయితే కనుక క్వశ్చన్ పేపర్ బుక్లెట్ మీద కూడా మనం ఏదైతే సిగ్నేచర్ మన ఇన్విజిలేటర్ సిగ్నేచర్ అనేటువంటిది కంపల్సరీ సైన్ చేయించుకోవాలి అనేటువంటిది కూడా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటిది చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ టూకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక మనకి ఓఎంఆర్ షీట్ సంబంధించినటువంటి వెబ్ నోట్, అలాగనే ఇన్స్ట్రక్షన్స్, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగనే ఇప్పుడు మనం గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నమూనా పరీక్షలు అనేటువంటిది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, ఎవరు కండక్ట్ చేస్తున్నారు అనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే కనుక ఈ గ్రూప్ టూ సంబంధించినటువంటి శాంపుల్ ఎగ్జామినేషన్ పేపర్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఇది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు అని మనం చూసుకున్నట్లయితే మైనారిటీ విద్యార్థుల కోసం డిసెంబర్లో గ్రూప్ టూ పరీక్షల కోసం రెండు నమూనా పరీక్షలను నిర్వహిస్తున్నట్లుగా minority studies circle director T Praveen Kumar గారు రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. ఈ నమూనా పరీక్షలు చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మైనారిటీ సంక్షేమ అధికారి అధికారుల పర్యవేక్షణలో జరుగుతాయని చెప్పేసి పేర్కొనడం జరిగింది. డిసెంబర్ రెండు మూడు తారీఖులు తారీఖుల్లో తొలి నమూనా పరీక్షలు, అదే రకంగా తొమ్మిది పది తారీఖుల్లో చూసుకున్నట్లయితే కనుక రెండో నమూనా పరీక్షలు జరుగుతాయని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. ఈ పరీక్షల కోసం ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మరిన్ని వివరాల గురించి చెప్పేసి zero four zero two three two three six double one two నెంబర్కి సంప్రదించాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ టూకి సంబంధించినటువంటి మనం చూసుకున్నట్లయితే కనుక ఓఎంఆర్ షీట్, అదే రకంగా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ తోటి గ్రూప్ టూ నమూనా పరీక్షలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. All the best for your exams. Bye.